Hello అందరికీ good morning. Sky end project గురించి మీకు కంపెనీ సీఈఓ గారు గత వారం నుంచి వివరిస్తూనే ఉన్నారు. ఈ స్కై ఎండ్ ప్రాజెక్ట్ అనేది ఈరోజు సాయంత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంత్రం ఫైవ్ తర్వాత అంటే ఫైవ్ టు సెవెన్ మధ్యలో మీకు లింక్ అనేది వస్తుంది. దీంట్లో ఎలాంటి ఒక రూపాయి పెట్టుబడి కూడా పెట్టాల్సినటువంటి అవసరం లేకుండా కేవలం మెయిల్ ఐడి, మొబైల్ నంబర్ ఉంటే చాలు. ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ అని పెట్టారు కానీ అలాంటివి కూడా ఇప్పుడు ఏం అవసరం లేదు. కేవలం మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఉంటే చాలు, ఫ్రీగా మీరు జాయిన్ కావచ్చు. మీరు జాయిన్ అయిన తర్వాత క్యూసీసీ ఏ విధంగానైతే మీరు రెఫరల్ ఇచ్చారో ఆ విధంగానే కేవాలెట్ ఎలాగైతే రెఫరల్ ఇచ్చారో ఆ విధంగానే మీరు వేరే వాళ్ళకి రెఫరల్ చేయడం ద్వారా రెఫరల్ మైనింగ్ కమిషన్ అనేది వస్తుంది. ఈ మైనింగ్ కమిషన్ అనేది క్యాష్ కాయిన్ వస్తుంది, మైనింగ్ కమిషన్ వస్తుంది. ఈ కాయిన్ క్యాష్ అనేటువంటిది త్రీ ఇయర్స్ తర్వాత మనకు వస్తుంది. మైనింగ్ కమిషన్ అనేది మైనింగ్ కమిషన్ ద్వారా మనం తీసుకోవచ్చు. ఫస్ట్ లెవెల్ రెఫరల్కి three hundred rupees, own state అయితే టూ హండ్రెడ్, అదర్ స్టేట్ అయితే టూ ఫిఫ్టీ, వేరే కంట్రీ అయితే three hundred rupees direct first level person ద్వారా వస్తుంది. అలాగే సెకండ్ లెవెల్లో ఫైవ్ లెవెల్ రెఫరల్కి అంటే ఫైవ్ లెవెల్స్ వరకు మనకి second to fifth one fifty rupees వస్తుంది. ఓన్ స్టేట్ అయితే హండ్రెడ్ రూపీస్, అదర్ స్టేట్ అయితే one twenty five, other country అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. అలాగే sixth to twenty five levels వరకు హండ్రెడ్ రూపీస్ అనేది వస్తుంది. ఓన్ స్టేట్ అయితే ఫిఫ్టీ, అదర్ స్టేట్ అయితే seventy five rupees, other country అయితే హండ్రెడ్ రూపీస్ వస్తుంది. మనకు రెఫరల్ లింక్ వస్తుంది. ఆ రెఫరల్ లింక్ కోసం వెయిట్ చేయండి. అందరు కూడా లాగిన్ చేసుకోండి. మిగతా వాళ్ళకి రెఫరల్ లింక్ ఇచ్చేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో రాగానే ఇస్తాను. మన అనుకునే వాళ్ళు ఎక్కడ బయట రెఫరల్ లేకుండా, అప్లైనర్ లేకుండా నేను ఇక్కడ తీసుకుంటానని తీసుకునే వాళ్ళు మాత్రం తీసుకొని చేసుకోండి. Thank you.